జీవితాల కాంగ్రెస్ పార్టీ మర్చిపోతామా మీరు? అర్థమైందా? కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న రోజులు విన్నారా? ఏమ్మా, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న రోజులు మీకు మహిళలకు ఆర్టీసీ ఫ్రీ. అమ్మా, మెట్రో తెస్తామా? నేను ఓడిపోయినాను కాకుండా, నేను ఓడిపోయినా మెట్రో తెస్తా. మెట్రో ఇక్కడ నుంచి ముద్రానికి మెట్రో పోతుంది, తెస్తా. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలం ఈ పథకాలు బ్రహ్మాండంగా నడుస్తాయి. ఓకే, నేను పదవిలో లేకపోయినా నాది ఎక్కడ పోనీ. ఓకే, రైట్ చేస్తుంది. అచ్చా, అట్లనా? సరే సరే సరే. స్టూడెంట్స్ కూడా ఉంటారు కదా, చూస్తున్నా చూస్తున్నా పాప. స్టూడెంట్స్ కూడా ఉన్నారు కదా. ఓకే అమ్మా, ఇక చేసిందమ్మా, చేసింది. ఓకే ఓకే తల్లి, సంతోషం సంతోషం. అమ్మా చెల్లగూడమా? ఓ అచ్చా అచ్చా అచ్చా, చేసిందా? వెరీ గుడ్ తల్లి. కానీ ఇంకా ఆడవాళ్ళకు 2000 గ్యాస్ సిలిండర్ 500 స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఆరోగ్యశ్రీ 10 లక్షలమ్మా. ఇక మీరు అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఆరోగ్యశ్రీగా తిరిగి అమ్ముకోవాల్సిన అవసరం లేదు, అప్పులు లేవుగా. డైరెక్ట్ గా దవాఖాన పోతే 10 lakhs వరకు ఫ్రీ. మాట్లాడతా, సీఎం revanth reddy మాట్లాడతా. ఏమంటున్నా మీకు? ఆర్టీసీ అదే ఉద్యోగస్తులుగా గుర్తింపు కదా మీరు. మాట్లాడతా. ఏమో బస్సు ఫ్రీగా టికెట్ లేదా? నమస్తే నమస్తే. ఏం కండక్టర్ సాబ్ రాయ్ కదా మాట్లాడు. అట్లానా? ఓ మెదక్ డిపోనా? మెదక్ డిపోనా? ఎంతమంది ఉన్నారు ఇప్పుడు లేడీస్ దీంట్లో? ఎంత? 45 మంది? 45 మందికి ఫ్రీగానేనా ఇప్పుడు? Very good. సరే, అంతే కదమ్మా. నేను టికెట్ కొనుక్కోవాలమ్మా, కొనుక్కోండి. ఏమ్మా ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు? ఏమ్మా ఓకేనా? ఆర్టీసీ బస్సు అమ్మా
ఏం చేస్తారు సార్ అది?
సంగారెడ్డిలో వదిలేసిందాను కానీ
సంగారెడ్డి బోర్డు పెడితే సార్ అడిగిన.
అయితే ఏమా అర్థమైంది కదా, సోనియా గాంధీ చెప్పింది కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఆడవాళ్లకు ఫ్రీ. ఏంటల్లి అంతేనా? ఏమ్మా నేను ఒకసారి మీ అందరిని ఇట్లా అడుగుదామని, కండక్టర్ సార్, డైలీ మా బస్సులో ఎంతమంది మీరు ఎన్ని ట్రిప్పులు కొడతారు డైలీ? డైలీ అంటే అప్ అండ్ డౌన్ లో ఎంతమంది మహిళలు ఎక్కుతారు బస్సులో?
45
అంటే లేదు, ఒక్కొక్క ట్రిప్ లో
45 ట్రిప్పులు అయితే సుమారుగా 100 మంది.
మొత్తంగా నువ్వు ఒక్క రోజులో ఒక రోజు బస్ ప్రయాణం చేస్తావు కదా, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు నువ్వు మొత్తం డైలీలో బస్సులో?
ఢిల్లీలో ఉంటారు 200 దాకా.
200 మంది మహిళలు బస్సులో ప్రయాణం చేస్తుంటారు. మహిళలు జెంట్స్ చేస్తుంటారు. 200 మంది మహిళలు నీ ఒక్క బస్సులో ప్రయాణం చేస్తుంటారు. అంతమంది రోజు ఫ్రీ ప్రయాణం నడుస్తుంటది. ఓకే, మెదక్ హైదరాబాద్ నుంచి ఎంత ఇప్పుడు టికెట్ ఎంత?
ఈ పొటెన్షియల్ నుంచి ఇస్తారు 110 రూపాయలు.
పడంచర్ నుంచి మెదక్ ఎంత? 110. ఇంకా డైరెక్ట్ గా ఎవరమ్మా ఉన్నది మెదక్? మీరు చూస్తారు పడంచర్ నుంచి 30 అన్న కూడా
లేకున్నా 30 రూపాయలు. జోపేట ఉందా? 70 రూపాయలు.
జోపేట
70 రూపాయలు.
సార్ మా బాబు కనిపించారు, మా
వర్ధిల్లాలి.
అమ్మా అమ్మా
బాబు ఫోటో తీసారు.
ఆడవాళ్ళందరికీ ఫ్రీగా మంచి నిర్ణయం సోనియా గాంధీ.
రకము.
आज स्टार्ट कर ना, आज का सोनिया गांधी का बर्थडे है, सोनिया गांधी जी का आज बर्थडे है, इसलिए आज स्टार्ट कर दिए सर जी। ఇచ్చేసి సంగారెడ్డి వాళ్ళు, సంగారెడ్డి వాళ్ళు
ఈ అమ్మాయి చూసి నిన్న.
అది ఏజ్ ఎంత? నేను సెవెంత్ క్లాస్ లో ఉన్నా. సెవెంత్ క్లాస్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి నేను నడుచుకుంటూ వచ్చిన, డబ్బులు లేక. నేను 7వ తరగతిలో నడుచుకుంటూ వచ్చి నాకు హైదరాబాద్ నుంచి ఇట్లా నేను నడుచుకుంటా పొద్దున 10 గంటల నుంచి నడుచుకుంటూ వచ్చిన. నేను ఒక ఊరు నుంచి వస్తుంటే నా డబ్బులు పోయినాయి. అప్పుడు ఎంత ఉంటా, 7th class అంతే, 12 years, 12 సంవత్సరాలు.
2 years.
రుద్రారం దాకా నడుచుకుంటూ వచ్చిన. ఈ రుద్రారం అవతల ఒక దగ్గర సిక్క దొరికింది, రూపాయి సిక్క. ఆ సిక్క ఈడ బస్ ఎక్కి సంగారెడ్డి దిగిన, సిక్క టికెట్ కొనుక్కొని.
ఆ రోజుల్లో.
ఇప్పుడు మన జూనియర్
అంటే చెప్తున్నా, అంటే నేను ఎవరిని అడగాలంటే మంచిగా అనిపించింది. ఎవరిని అడగకుండా నడుచుకుంటూ వచ్చేసిన. ఈడ ఒక సిక్క దొరికితే రుద్రాల బస్ ఎక్కి టికెట్ కొనుక్కొని సంగారెడ్డి బస్ స్టాండ్ లో, ఓల్డ్ బస్ స్టాండ్ లో దిగిన. నా వయసు 12 సంవత్సరాలు.
हेल्प नेचर तो पहले से ही है सर। हेल्प नेचर तो पूरा।
అట్లా
మీరు ఉన్నారు సార్.
అమ్మా.
హైదరాబాద్.